బంగాళా గ్రామ బుద్ధిపేట భారత ప్రధాని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పివీ నరసింహరావు గారి వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఈరోజు ఇక్కడ కలిసినాం ఈరోజు పివీ నరసింహరావు గారు అనేటువంటి వ్యక్తి తప్పకుండా ఈ దేశానికి కాదు అతను ఆర్థిక రంగానికి సంబంధించి ఆర్థికమైనటువంటి సంస్కరణ తీసేటువంటి అంశంలో ప్రపంచానికి ఆదర్శమైనటువంటి చెప్తాను పీవీ నరసింహరావు గారు చూసి ఆర్థిక సంస్కరణ ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఆచరించేటువంటి ఒక వ్యవస్థ ఏర్పడ్డది దాంతో పాటుగా ఊరికే ఆర్థిక సంస్కరణలకి పరిమితం కాకుండా వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆనాడు ప్రాంతానికి ప్రాతినిధ్యం వెంకటస్వామి గారిని రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ తీసుకొని మొట్టమొదటిసారి చాలా ముప్పై వేల కోట్ల నిధులు ఇచ్చి గ్రామీణాభివృద్ధి శాఖను పండించేంతం చేసిన అంతేకాదు గ్రామీణాభివృద్ధితో పాటుగా విద్య బాగుండాలని దేశ వ్యాప్తంగా నవోదయ సంస్థలు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక ఉన్నతమైన విద్య అందించేటువంటి ఆలోచన చేయగలిగిన వ్యక్తి దాంతో పాటు ఎప్పుడు కూడా సంస్కారాలు కావచ్చు స్వయంగా అయినప్పటికీ కూడా పేదలకు న్యాయం జరగాలంటే భూ సంస్కారం తప్ప ఇంకొక మార్గం లేదని తన పదవికి ఇబ్బంది వచ్చినా భూ సంస్కారం తీసుకొచ్చినటువంటి వ్యక్తి కానీ ఇప్పుడు ఇమ్మీడియట్ గా ప్రభుత్వంలో ఏ రోడ్ అయితే ఉందో దానికి ప్రతిపాదన చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు ఒప్పిస్తాను ఆ రోడ్డుకు టీవీ నరసింహరావు గారు రోడ్ అనేటువంటి నామకరణం చేస్తామనే మనం చేస్తా ఉన్నాం దాంతో జిల్లాకు సంబంధించిన అంశాలు చెప్తానని మిత్రులు దాన్ని కూడా నేనుగా నిర్ణయం తీసుకునేది కాదు అది పునర్వివస్కరణ జరిగింది ఇప్పుడు మళ్ళీ నిర్ణయం తీసుకున్నా అది ఒక అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు ఆనాడు అనాలోచితంగా చేసేరా ఆలోచనతో చేసినా విచక్షణతో చేసేరా క్రమబద్ధంతో చేసినా చెప్పలేదు కానీ ఆనాడు ప్రాంత నరసింహరావు గారు అంశమే తప్పకుండా అటువంటి అంశాన్ని పెద్దలతో మంత్రివర్గంలో లేదా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏ విధంగా వారి గౌరవించుకోవాలనేటువంటి మాటలు ఈ పివీ నరసింహరావు గారు పుట్టినటువంటి వంగర గ్రామానికి ప్రాతినిధ్యం వయసిన శాసనసభ్యుడిగా మంత్రిగా వారి గౌరవాన్ని ఎంత పెంచాలో ఎంత విధంగా ముందు తీసుకోవాలో అందరూ ముందుంటారన్నటువంటి సందర్భంగా మనం చేస్తూ